హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మన దగ్గర డబ్బులుండి వాటిని ఫిక్స్డ్ డిపాజిట్ కనుక చేస్తున్నట్లయితే ఒక్కసారి sbi amrit vrishti గురించి ఒక్కసారి తెలుసుకొని ఈ టర్మ్ డిపాజిట్లో మనం డిపాజిట్ చేసినట్లయితే కనుక మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది బాగా ఎక్కువగా వస్తుంది. దీంట్లో ఉన్న ఇంట్రెస్ట్ మన ఫిక్స్డ్ డిపాజిట్లో అయితే అస్సలు లేదు. మామూలుగా మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అనేది మనకి ఇంట్రెస్ట్ అన్నది వస్తుంది. మనం దాంతో కంపేర్ చేసుకొని చూసుకున్నట్లయితే కనుక ఈ టర్మ్ డిపాజిట్లో అమృత్ వృష్టిలో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తుంది మనకి. ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరెవరు ఇందులో డిపాజిట్ చేయడానికి ఎలిజిబుల్, లోన్ ఫెసిలిటీ ఉందా లేదా, పెనాల్టీ ఏమైనా మనం ముందు డ్రా చేసుకుంటే పెనాల్టీ ఏమైనా పడుతుందా, ఆ అన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. ముందులో ఇందులో డిపాజిట్ చేయడానికి ఎవరు ఎలిజిబుల్ అంటే ఇండియన్ సిటిజన్స్ ప్లస్ ఎన్ఆర్ఐస్ కూడా ఇందులో డిపాజిట్ చేసుకోవచ్చండి. ఇందులో ఎలా డిపాజిట్ చేసుకోవచ్చు అంటే ఎస్బీఐ బ్రాంచ్కి వెళ్ళైనా డిపాజిట్ చేసుకోవచ్చు. లేదు మన అకౌంట్లో ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి అనుకుంటే కనుక నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసి నెట్ బ్యాంకింగ్లోంచి కూడా ఈ స్కీమ్ కింద మనమైతే ఫిక్స్డ్ డిపాజిట్ అంటే టర్మ్ డిపాజిట్ అయితే చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఎక్కువ అని చెప్పుకున్నాం కదండి, మామూలు ఎఫ్డీస్తో కంపేర్ చేసుకుంటే దీంట్లోని దీంట్లో ఇంట్రెస్ట్ అయితే మనకి ఎంత వస్తుందంటే మామూలు వాళ్ళకైతే seven point two five interest అయితే వస్తుందంటండి. ఇది సీనియర్ సిటిజన్స్కి అయితే మాత్రం చాలా ఎక్కువ, seven point seven five interest అయితే వస్తుంది, దగ్గర దగ్గర ఎయిట్ పర్సెంట్ లోపు. మనము ఎప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా ఒక టైం అంటూ ఉంటుంది కదండి, ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మనకి వీలుని బట్టి మనకి ఎప్పుడైతే అవసరం అవుతుందో దాన్ని బట్టి మనం అయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటాం కదా. ఈ స్కీమ్ కింద అయితే వాళ్ళే ఫిక్స్ చేసేసారు డేస్, ఎన్ని డేస్ మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి అన్నది. Four hundred and forty four days అయితే ఈ స్కీమ్ కింద అయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలంటండి. అంటే దగ్గర దగ్గర సంవత్సరం మీద రెండున్నర నెలలు అయితే ఇందులో మనం ఎఫ్డి అలాగే ఉంచుకోవాలి. ఇందులో మనం మినిమం ఎంత నుంచి డిపాజిట్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం ఎంత నుంచి డిపాజిట్ చేసుకోవచ్చు అంటే మినిమం అయితే ఒక వెయ్యి రూపాయలండి, థౌజండ్ రూపీస్ మినిమము. మ్యాక్సిమం అయితే త్రీ క్రోర్స్ వరకు కూడా మనము ఎఫ్డి అనేది ఇందులో చేసుకోవచ్చు. ఇందులో మనము డిపాజిట్ చేసిన తర్వాత మనకి అందులో కొంత అమౌంట్ అయితే అవసరం అయిందనుకోండి, అప్పుడు మనకి లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా ఉంది ఈ స్కీమ్లో. ఈ స్కీమ్లో మనము డబ్బులు కనుక మధ్యలో కనుక డ్రా చేయాలి అంటే కనుక మనకి పెనాల్టీ అయితే పడుతుందండి. ఈ టెన్యూర్ వచ్చేసి ఈ స్కీమ్లో టెన్యూర్ వచ్చేసి నాలుగు వందల నలభై నాలుగు రోజులు కదా. ఆ నలభై నాలుగు రోజుల కంటే ముందు కనుక మనము విత్డ్రా చేయాలి అనుకుంటే కనుక ఐదు లక్షలు వరకు డిపాజిట్ ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళు కనుక విత్డ్రా చేస్తే కనుక వాళ్ళకి పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్ వాళ్ళకి పెనాల్టీ అయితే పడుతుందండి. అదే గనక ఐదు లక్షల నుంచి మూడు కోట్ల లోపు వాళ్ళు గనక విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే గనక వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువే పడుతుంది. వాళ్ళకి వన్ పర్సెంట్ పెనాల్టీ వరకు పడుతుంది. అందుకనే ఇది గమనించుకొని వేసుకోవాలి మనం. ఈ అదే గనక ఎస్బీఐ స్టాఫ్ వాళ్ళకైతే గనక ఈ ప్రీమెచ్యూర్ విత్డ్రాల్స్ మీద ఈ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం పెనాల్టీ అయితే ఏమీ ఉండదంటండి. ముందుగా మనం డ్రా చేసుకున్నా సరే. మామూలు మనలాంటి వాళ్ళకైతే మాత్రం మనం ముందుగా కనుక డ్రా చేస్తున్నట్టయితే కనుక పెనాల్టీ అన్నది మాత్రం పడుతుంది. మనం పీరియడ్ అవైలబిలిటీ కనుక చూసుకున్నట్లయితే కనుక fifteenth July two thousand twenty four నుంచి మళ్ళీ thirty first March two thousand twenty four వరకు ఈ ఈ స్కీమ్లో మనమైతే డిపాజిట్ చేసుకోవచ్చండి. ఇదండి అమృత్ వృష్టి స్కీమ్ గురించి నాకు తెలిసిన వివరాలు. మీరు కనుక ఇందులో డిపాజిట్ చేయాలి అనుకుంటే కనుక మరిన్ని వివరాలు తెలుసుకొని డిపాజిట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.